Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించిన కన్నప్ప సినిమా గత వారం రిలీజైంది. విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కిన ఈ సినిమా జూన్ ఇరవై ఏడున రిలీజై మిక్స్ టాక్ తెచ్చుకుంది. టాక్ మిశ్రమంగా ఉన్నా కలెక్షన్లు బాగానే వస్తున్నాయి. తనను, తన యాక్టింగ్ను విమర్శించిన అందరికీ విష్ణు ఈ సినిమాతో సమాధానం చెప్పారు. కన్నప్ప సినిమాతో నటుడిగా విష్ణు మరో మెట్టు ఎక్కారు. కన్నప్ప సక్సెస్ ఇచ్చిన ఆనందంలో విష్ణు తన తర్వాతి సినిమాల విషయంలో చాలా జోష్గా ఉన్నారు. అందులో భాగంగానే విష్ణు ఓ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. కన్నప్ప సినిమా తర్వాత విష్ణు ఎలాంటి సినిమా చేస్తారా అని అందరూ అనుకుంటున్న టైంలో Prabhudeva దర్శకత్వంలో ఓ సినిమాకు తలూపారని సమాచారం. స్టార్ కొరియోగ్రాఫర్గా ఉన్న Prabhudeva ఇప్పటికే పలు సినిమాలకు దర్శకత్వం వహించారు. కన్నప్ప సినిమాకు ప్రభుదేవానే కొరియోగ్రఫర్గా వ్యవహరించగా ఆ సినిమా షూటింగ్ టైంలోనే విష్ణు, Prabhudeva మధ్య మంచి బాండింగ్ ఏర్పడిందని, ఆ బంధం ఇప్పుడు సినిమా వరకు వెళ్ళిందని అంటున్నారు. అయితే ఈ సినిమా కామెడీ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కనుందని సమాచారం. ఈ సినిమాలో విష్ణు క్యారెక్టర్ చాలా ఎనర్జెటిక్గా ఉండేలా Prabhudeva ప్లాన్ చేశారట. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నాయని, త్వరలోనే ఈ సినిమా గురించి అధికారిక ప్రకటన వచ్చే అవకాశముందని తెలుస్తోంది. ఈ సినిమాను కూడా ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్లో మంచు ఫ్యామిలీనే నిర్మించనున్నట్టు సమాచారం. ఇదిలా ఉంటే గతంలో Prabhudeva పౌర్ణమి, నువ్వొస్తానంటే నేనొద్దంటానా లాంటి సినిమాలతో మంచి డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. మరి Prabhudeva విష్ణుకు ఎలాంటి సినిమా ఇస్తారో చూడాలి.